రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు ఇల్లు ఇవ్వడం వాళ్ళ బాధ్యత. వాళ్ళ జోబుల నుండి వాళ్ళ సొంత సొమ్ముతోటి ఇవ్వడం లేదు. ప్రభుత్వ పథకాలు అందరికీ చెందడం ప్రజల హక్కు. సర్పంచ్ ఎన్నికల్లో ఓటు వేయకుంటే ఇల్లు రావని బెదిరించడం కాంగ్రెస్ పార్టీ మూర్ఖత్వం. ఎవరు బెదిరింపులకు భయపడకండి, మీకు అండగా మేమున్నాం, మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ పరిధిలో బూటారం గ్రామంలో ప్రచారంకు వెళ్లిన సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే ఇల్లు రావని అంటున్నారు అని ములుగు జిల్లా కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారితో అన్నారు. ప్రభుత్వ పథకాలు అనేది ఇవ్వడం అనేది ప్రజల బాధ్యత, అవి తీసుకోవడం అడగడం ప్రజల హక్కు. దీన్ని ఆపే హక్కు ఎవరికీ లేదు. ఒకవేళ ఎవరైనా ఇల్లు వచ్చిన వాళ్ళకు రాకుండా ఆలోచిస్తే మీకు అండగా నేనుంటా, అవసరమైతే ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడడానికి నేను వస్తా అని మీతోనే ఉంటానని హామీ ఇచ్చిన లక్ష్మణ్ బాబు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేక నిధులు గ్రామాలకు ఇచ్చే గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం కానీ, మేజర్ గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం ఇచ్చే నిధులు కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి బలపరిచిన అభ్యర్థికి ఓటు వేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పది సంవత్సరాలు ఇక్కడ సర్పంచ్గా ఉన్నది కూడా వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళు సర్పంచ్గా ఉన్నారు వాళ్ళే, కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే చరిత్ర కూడా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పల్లెకు, ప్రతి ఒక్క వీధికి, ప్రతి ఒక్క గల్లీకి కూడా సీసీ రోడ్డు ఉన్నది అంటే ప్రధానమంత్రి గారి ఘనత అన్నది కూడా మనం ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలు మీరు ఒకసారి ఆలోచించండి. గత అరవై అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, అంతకు ముందు ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు కానీ ఏ రోజైనా ఏ గత పది సంవత్సరాల క్రితం ఎక్కడైనా గల్లీలో రోడ్డు ఉన్నదా లేదా అన్నది మీరు ఆలోచించండి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క గల్లీలో, ప్రతి ఒక్క ఇంటింటికి కూడా సీసీ రోడ్లు పోసిన చరిత్ర ఘనత కూడా మనదే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ ప్రభుత్వాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కనీసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని కూడా ప్రజలకు తెలియజేయకుండా ఉన్నటువంటి చరిత్ర మనకు తెలుసు. కానీ ఇక్కడ ఉన్న స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద బాత్రూములు కట్టించే చరిత్ర కూడా బీజేపీ ప్రభుత్వాన్ని అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క గ్రామంలో రోడ్లు పోసింది బీజేపీ ప్రభుత్వం. ప్రతి ఒక్క శ్మశాన వాటికలకు నిధులు ఇచ్చి ఖచ్చితంగా శ్మశాన వాటికలు నిర్మించిన ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వం. ఈ రోజు రైతు వేదికలు, రైతు వేదికలకేమో కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ ప్రభుత్వము మేము కట్టించమని గొప్పలు చెప్పుకున్నారు తప్ప ఇక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క నిధి కూడా కనీసం సర్పంచులు అప్పుడున్న సర్పంచులు పని చేస్తే కనీసం వాళ్ళకు బిల్లులు ఇవ్వకపోతే కనీసం ఆత్మహత్యలు చేసుకున్న చరిత్రను చూసినాం. అందుకోసం మేము అడుగుతా ఉన్నాం, ఈసారి కేంద్ర ప్రభుత్వము ఒక భారత భారతీయ జనతా పార్టీ ఉన్నది కాబట్టి ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీలో కూడా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటేస్తే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వైఫై కనెక్షన్ ఉచితంగా ఇప్పించడానికి ఐదు సంవత్సరాలు సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొంతమంది మేధావులు అడుగుతా ఉన్నారు, కొంతమంది ఇది ఎట్లా ఇస్తారు అని మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎట్లా ఇస్తాము అనేది మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఇది కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో ప్రవేశపెట్టింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కనీసం ప్రజలకు ఈ వైఫై సేవలు కూడా అందజేయకుండా కూడా ఉన్నాయని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, ఫసలు బీమా పథకాన్ని కూడా ఇక్కడ రైతులకు అందకుండా ఈ పథకాన్ని కూడా దారి మళ్లించి తప్పుతో పట్టించి ఇక్కడ అమలు చేయడం లేదు. ఆయుష్మాన్ భవ పథకం కూడా ఇక్కడ బీజేపీ వాళ్ళు సర్పంచులు లేకపోవడము, ఎంపీపీ లేకపోవడం వల్ల ఈ ప్రభుత్వాన్ని అడగకపోవడం వల్ల ఇక్కడ అమలు చేయడం లేదు. ఎందుకు అమలు చేయడం లేదంటే భారతీయ జనతా పార్టీకి మంచి పేరు వస్తుందన్న ఆలోచనతోని ఈ ప్రభుత్వ పథకాల్ని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాల్ని ఇక్కడ అందకుండా చూస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి ఏటూరునాగారం గ్రామ పంచాయతీ ప్రజలు మీరొక్కసారి ఆలోచించండి. ఎంతో మందికి మీరు ఓట్లేసి సర్పంచ్లు చేసిండ్రు, ఎంతో మందిని ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిండ్రు. కానీ ఇదొక్క అవకాశం భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఇస్తే ఈ ప్రాంత అభివృద్ధి గురించి కానీ, ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి గురించి కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు తెచ్చి ఖచ్చితంగా ఇక్కడ అమలు చేయాల్సిన బాధ్యత మాది ఉంటుంది కాబట్టి మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఎవరిని కూడా కించపరచడం లేదు. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఒకసారి మీరు ఆలోచించండి. B C reservation forty two percent ఇవ్వాలని ధర్నా చేసినటువంటి వ్యక్తి అందరిని కూడబెట్టి బీసీలకు రిజర్వేషన్ కావాలి, ఫార్టీ టూ రిజర్వేషన్ కావాలని తిరిగి గల్లీ గల్లీ తిరిగి ఈ రోజు జనరల్ రిజర్వేషన్ అంటే తన సతీమణిని తీసుకొచ్చి బీసీ వర్గాలకు మోసం చేసి నేనే సర్పంచ్, నా భార్య సర్పంచ్, నేను జిల్లా అధ్యక్షుడిని, బీసీలకు అవకాశం లేదు అని చెప్పినటువంటి చరిత్ర కూడా ఇక్కడ ఉన్న జిల్లా అధ్యక్షుడిని. నాడు దళితుల ఓట్లతోని దళితుల్ని మోసం చేసినటువంటి కేసీఆర్ గారు అప్పుడు తెలంగాణ పోరాటం చేసినప్పుడు దళితుల్ని మొదటి ముఖ్యమంత్రి అని చెప్పిండ్రు. ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా అదే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ గెలిపిస్తే, అభ్యర్థిని గెలిపిస్తే ఖచ్చితంగా ఈ గ్రామాన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు పట్టుకొచ్చి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకొక్క అవకాశం పది సంవత్సరాల గతం నుండి ఎంతో మంది సర్పంచ్ చేసిండ్రు, ఒక్కసారి ఏటూరునాగారం గ్రామ పంచాయతీ ప్రజలు మాకు అవకాశం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
ఏటూరునాగారం గ్రామ ప్రజలకు నమస్కారాలు. ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ తరపున బీజేపీ పార్టీ నన్ను అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచినది. నన్ను బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే ప్రజలకి నేను గ్రామ అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను. నేను ప్రచారం చేసే ప్రతి వీధుల్లో చూస్తున్నాను, ఒక్కో రోడ్డు సరిగ్గా లేదు, సిసి రోడ్లు బాగాలేవు, డ్రైనేజీలు బాగాలేవు, చెత్తా చెదారం ఎక్కడ పడితే అక్కడ పేరుకుపోయింది. కాబట్టి ప్రజలు దాన్ని గుర్తించి నన్ను బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే నేను ఖచ్చితంగా అవన్నీ చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను.
బ్యాటు గుర్తుకే.